ఆంధ్రప్రదేశ్ జీవనాడి పోలవరం ప్రాజెక్టు నిర్మాణంపై ప్రధాని మోదీ ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. పోలవరం ప్రాజెక్టును నిర్దేశిత గడువులోగా పూర్తి చేసేందుకు సంపూర్ణ మద్దతు ఇస్తాం అని కేంద్ర జలశక్తి మంత్రి స్పష్టమైన హామీ ఇచ్చారని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. రాజస్థాన్లోని ఉదయపూర్లో జరుగుతున్న అఖిల భారత జలవనరుల మంత్రుల సదస్సు రెండో రోజు కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్తో ఆయన భేటీ అయ్యారు. రాష్ట్రంలోని నీటిపారుదల ప్రాజెక్టులకు సహాయ సహకారాలు అందిస్తున్నందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రాజెక్టు సందర్శనకు సీఎం చంద్రబాబు ప్రత్యేకంగా ఆహ్వానించమన్నారని కేంద్ర మంత్రికి తెలపగా ఆయన సందర్శనకు వస్తానని హామీ ఇచ్చారని నిమ్మల చెప్పారు. రాష్ట్ర నీటి వనరులు, జరుగుతున్న ప్రాజెక్టుల పనులు, అవసరమైన సాయం తదితర అంశాలతో కేంద్ర మంత్రికి నివేదిక అందజేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం చంద్రబాబు పోలవరం ప్రాజెక్టుని 3 సార్లు సందర్శించి ప్రాజెక్టు పూర్తికి గడువును నిర్దేశించారు. 2025 డిసెంబర్ నాటికి డయాఫ్రమ్ వాల్ నిర్మాణం, 2027 డిసెంబర్ నాటికి పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేసేలా ఎప్పటికప్పుడు అధికారులు, ఏజెన్సీలతో సీఎం చంద్రబాబు సమీక్షలు చేస్తున్నారు. డయాఫ్రమ్ వాల్ నిర్మాణం పనులు కూడా ఇప్పటికే 2 కట్టర్లతో మొదలయ్యాయి. మార్చి నుండి మూడో కట్టర్తో పనులు మొదలు పెడతాం. డయాఫ్రమ్ వాల్ నిర్మాణంతో పాటు సమాంతరంగా ఈసీఆర్ఎఫ్ నిర్మాణ పనులు చేపట్టే విధంగా సహాయ సహకారాలు అందించాలి. సాంకేతిక అంశాలకు సంబంధించి డిజైన్లను త్వరితగతిన ఆమోదించి పంపించాలి. పోలవరం ప్రాజెక్టు నిర్మాణ వివరాలను ప్రతి నెలా కేంద్రానికి తెలియచేయాలని సీఎం చంద్రబాబు సూచించారు. ఆ మేరకు ప్రతి నెల కేంద్రానికి పనుల వివరాలు పంపిస్తాం అని మంత్రి నిమ్మల కేంద్ర మంత్రికి తెలిపారు. నివేదికలో అంశాలతో పాటు తాను చేసిన విజ్ఞప్తులకు కేంద్ర మంత్రి సానుకూలంగా స్పందించారని మంత్రి నిమ్మల రామానాయుడు ఒక ప్రకటనలో వివరించారు. మరోవైపు ఏపీకి కేంద్రం నుంచి బిగ్ అప్డేట్ అందింది. ఆర్థిక కష్టాల్లో ఉన్న ఏపీకి కేంద్రం తాజాగా నిధులు కేటాయించింది. మార్చి 3న ఏపీ ప్రభుత్వం 2025-26 వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టనుంది. కొత్తగా పథకాల అమలుతో పాటుగా ప్రాధాన్యత రంగాలకు నిధులు కేటాయింపులు చేయనుంది. ఏపీకి ఆర్థికంగా కష్టాలు వెంటాడుతున్న వేళ కేంద్ర సాయం కీలకంగా మారుతోంది. ఇప్పటికే అమరావతితో పాటుగా రైల్వే ప్రాజెక్టులకు కేంద్రం ఆమోదం తెలిపింది. ఇప్పుడు తాజాగా మరోసారి ఏపీకి నిధులు కేటాయిస్తూ నిర్ణయం తీసుకుంది. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వరదల కారణంగా విజయవాడతో సహా పలు జిల్లాలు నష్టపోయాయి. ఈ ప్రభావిత ప్రాంతాల్లో తిరిగి సాధారణ పరిస్థితులు కల్పించేందుకు మద్దతుగా నిలవాలని కేంద్రాన్ని ఏపీ ప్రభుత్వం కోరింది. విజయవాడలో ముంపునకు గురైన ప్రాంతాల వారికి ఏపీ ప్రభుత్వం ఆర్థికంగా సాయం అందించింది. కేంద్రం నుంచి ప్రత్యేక టీంలు వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించాయి. ముఖ్యమంత్రి చంద్రబాబుతోనూ ప్రత్యేకంగా భేటీ అయ్యారు. ఢిల్లీ పర్యటన సమయంలోనూ కేంద్రంలోని మంత్రులకు చంద్రబాబు వరద నష్టంపై నివేదికలు అందించారు. కేంద్ర హోంశాఖ తాజాగా దేశవ్యాప్తంగా వరదలు, విపత్తులతో నష్టపోయిన రాష్ట్రాలకు ఎన్డీఆర్ఎఫ్ నుంచి నిధులు కేటాయించింది. అందులో భాగంగా ఏపీకి నిధులు విడుదల చేసింది. విపత్తు వరదల సాయం కింద 5 రాష్ట్రాలకు 1554.99 కోట్లు విడుదల చేస్తూ కేంద్రం నిర్ణయం తీసుకుంది. ఈ నిధుల్లో ఏపీకి అధికంగా 608.08 కోట్లు విడుదలయ్యాయి. అదేవిధంగా తెలంగాణకు 231 కోట్లు విడుదల చేసింది. ఇక త్రిపురకు 288.93 కోట్లు, ఒడిశాకు 255.24 కోట్లు కేటాయించగా నాగాలాండ్కు 170.99 కోట్లు విడుదల చేశారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం మరో నెల రోజుల్లో పూర్తి కానుంది. ప్రస్తుతం కేంద్రం వద్ద ఖర్చు కాని వివిధ శాఖల నిధులు దక్కించుకునేందుకు ఏపీ ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. రాష్ట్రానికి ఆర్థికంగా ఏ అవకాశం ఉన్నా సద్వినియోగం చేసుకోవాలని భావిస్తోంది. కొత్తగా ఆర్థిక సంవత్సరం ప్రారంభం తర్వాత ఏపీకి ఆర్థికంగా కొత్త వెసులుబాట్లు దక్కే అవకాశం ఉంది. దీంతో ఆ తర్వాతనే నాడు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల పథకాల అమలుకు ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఈ సమయంలో కేంద్రం నుంచి వచ్చిన నిధులు కీలక సమయంలో ఏపీ ప్రభుత్వానికి రిలీఫ్ను ఇవ్వనున్నాయి.